Hi friends, welcome to Depika Reviwes. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అందరూ కూడా సంతోషంగా వనభోజన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇక ఆనంద భైరవి గ్రూప్ ఒకవైపు, లీలావతి గ్రూప్ ఒకవైపు నుంచొని ఉంటారు. ఒక పెద్ద తాడుని తీసుకొని ఆనంద భైరవి గ్రూప్ గట్టిగా పట్టుకుంటారు. మరోవైపు లీలావతి గ్రూప్ తాడుని గట్టిగా పట్టుకుంటారు. ఈ తాడును ఎవరైతే గట్టిగా పట్టుకొని అవతల ఉన్న వాళ్ళను కింద పడేస్తారో, తాడుని తమ వైపు లాక్కుంటారో వాళ్ళే ఇప్పటి వరకు జరిగిన గేమ్స్లో విన్నర్స్ అని చెప్పి యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఓకే అని చెప్పి ఆనంద భైరవి గ్రూప్, లీలావతి గ్రూప్ చెప్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి గ్రూప్ తాడుని గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంటారు. ఇక మరోవైపు లీలావతి గ్రూప్ కూడా తాడుని గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంటారు. అత్తయ్య గారు చూసారా, మిమ్మల్ని ఓడించాలని ఆనంద అత్తయ్య గారు తాడుని ఎలా లాగుతున్నారో అని చెప్పి అనన్య లీలావతితో చెప్తూ ఉంటుంది. నేను ఓడిపోతే ఈ కుటుంబం ముక్కలవుతుంది అనన్య, నేను ఓడిపోవటం జరగదు అని చెప్పి లీలావతి అనన్యతో చెప్తూ ఉంటుంది. నేను కోరుకునేది కూడా అదే కదా, ఈ కుటుంబం ముక్కలవ్వాలి, నేను చక్రం తిప్పాలి, అదే కదా మన కల, మన కోరిక అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి గ్రూప్ తాడుని గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంటారు. లీలావతి కింద పడిపోబోతూ ఉంటుంది. ఆనంద భైరవి అది గమనిస్తుంది. అక్క కింద పడేలా ఉంది, అక్క ఓడిపోతే అక్క బాధపడుతుంది, అక్క ఓడిపోకూడదు అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. వెంటనే తాడుని మెల్లగా వదిలేస్తుంది. అత్తయ్య గారు తాడుని గట్టిగా లాగండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్య మాటను పట్టించుకోకుండా మెల్లగా తాడుని వదిలేస్తుంది. ఇక లీలావతి తాడు పట్టుకొని గట్టిగా గుంజేస్తుంది. దాంతో ఆనంద భైరవి గ్రూప్ అంతా కూడా కింద పడిపోతారు. ఈ గేమ్ విన్నర్ లీలావతి గారు అని చెప్పి యాంకర్ వెళ్ళి లీలావతి చెయ్యి పట్టుకొని అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇక లీలావతి గ్రూప్లో ఉన్న వాళ్ళంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. లీలావతి మాత్రం బాధగా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య అలాగే గ్రూప్లో మెంబర్స్ అందరూ కూడా ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి, ఏంటి అత్తయ్య గారు ఆఖరి నిమిషంలో తాడుని అలా వదిలేశారు, లేదంటే మనమే గెలిచేవాళ్ళం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి ఏమోనమ్మా తెలియకుండానే వదిలేశాను అని చెప్పి గ్రూప్ మెంబర్స్ అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి ఆనంద దగ్గరకు వచ్చి, ఆనంద నువ్వు కావాలనే తాడు వదిలేశావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదక్కా అని ఆనంద అంటూ ఉంటే, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు ఆనంద, నన్ను గెలిపించడం కోసం నువ్వు తాడుని వదిలేశావు అని లీలావతి అంటుంది. అదే కదక్కా ప్రేమంటే మరి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇప్పటి వరకు చాలాసార్లే నిన్ను పొరపాటుగా అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు ఎప్పటికప్పుడు నీ హుందాతనాన్ని గొప్పతనాన్ని చూపిస్తున్నావు ఆనంద. నీ ముందు వయసులో మాత్రమే పెద్దదాన్ని, గుణంలో బుద్ధిలో చాలా చిన్నదాన్ని అయిపోయాను ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. అయ్యో అక్క, అలాంటి మాటలు మాట్లాడుకో, నువ్వు ఎప్పుడు నా అక్కవే, నేను ఎప్పటికీ నీ చెల్లెలనేనక్క అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక దాంతో లీలావతి ఆనంద భైరవి ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. అది చూసి అనన్య, చ ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది, ఆనంద గెలుస్తుంది, లీలావతి అత్తయ్య ఓడిపోతుంది అనుకున్నాను, ఈ కుటుంబం ముక్కలవుతుంది అనుకున్నాను, కానీ ఈ ఆనంద ఇలా ప్లాన్ చేసిందేంటి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. నానా దర్శన్, ఇక భోజనాలకి అన్ని ఏర్పాట్లు చేద్దాం అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. సరే పెద్దనాన్న అని చెప్పి దర్శన్ అంటాడు. రోహిత్, నువ్వు భోజనాలకి అన్ని ఏర్పాట్లు చెయ్యి, అలాగే దర్శన్ నువ్వు వెళ్ళి విస్తరాకులు గ్లాసులు ఆ రూమ్లో ఉన్నాయి, వెళ్ళి తీసుకురా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. సరే పెద్దనాన్న అని దర్శన్ రూమ్లోకి వెళ్తాడు. ఆ రూమ్లో కాటి కాపరి కాళ్ళు చేతులు కట్టిపడేసి ఉంటాడు. దర్శన్ అతన్ని చూసి అతని చేతికి ఉన్న తాళ్లను ఊడదీసి, ఎవరండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను కాటి కాపరిని బాబు, శరణ్యమ్మ ఎక్కడుంది అని చెప్పి కాటి కాపరి దర్శన్ని అడుగుతూ ఉంటాడు. శరణ్యతో నీకేం పని, అసలు శరణ్య నీకెలా తెలుసు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. శరణ్యమ్మ వస్తే అన్ని విషయాలు చెప్తాను అని చెప్పి దర్శన్ అంటాడు. ఇప్పుడే వెళ్ళి శరణ్యని తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అయ్యో ఇక్కడ చాలా పనులున్నాయండి, తర్వాత వస్తాను అని చెప్పి శరణ్య అంటుంది. నువ్వు నాతో రా అని చెప్పి దర్శన్ శరణ్య చెయ్యి పట్టుకొని లాక్కొని వస్తూ ఉంటాడు. దర్శన్, ఎక్కడికి శరణ్యని తీసుకెళ్తున్నావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. చిన్న పనుందమ్మా, చూసుకొని వస్తాను అని చెప్పి దర్శన్ శరణ్యని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. ఇక ఆనంద అది చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్ళగానే, ఏంటండి ఇక్కడ ఇంతమంది ఉంటే అలా నన్ను ఒంటరిగా రూమ్లోకి తీసుకొని రావటం ఏమైనా బాగుందా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏవేవో ఊహించుకోకు, ఇతను నిన్ను కావాలని అడిగాడు, అందుకే తీసుకొచ్చాను అని చెప్పి దర్శన్ శరణ్యకు కాటి కాపరిని చూపిస్తూ ఉంటాడు. శరణ్య కాటి కాపరిని చూసి, మీరేంటండి ఇక్కడున్నారు, మీకోసం అంతా వెతుకుతున్నాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, నన్ను కొంతమంది బంధించారమ్మా అని చెప్పి కాటి కాపరి చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని బంధించారా? మిమ్మల్ని బంధించాల్సిన అవసరం ఎవరికుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. వాళ్ళను నేను చూశానమ్మా, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, చూపిస్తాను రండమ్మా అని చెప్పి కాటి కాపరి కిటికీ దగ్గరకు వెళ్ళి అనన్య కాంచన్ను చూపించి, వాళ్ళేనమ్మా నన్ను బంధించారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని వాళ్ళు బంధించారా అని శరణ్య అంటూ ఉంటే, అవునమ్మా, ఆ రోజు ఆ అమ్మాయి లోయలో పడిపోయినప్పుడు కూడా వాళ్ళు అక్కడికి వచ్చారమ్మా, వీడియోలు కూడా తీసుకున్నారు అని చెప్పి కాటి కాపరి చెప్తూ ఉంటాడు. ఏ అమ్మాయి లోయలో పడింది, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఇతను అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు.
షమీరా లోయలో పడిన విషయమే ఆ కాటి కాపరి చెప్తున్నాడండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. షమీరా లోయలో పడలేదు, నువ్వే పడేశావు శరణ్య అని చెప్పి దర్శన్ అంటాడు. కాటి కాపరి గారు మీరైనా మా ఆయనకు నిజం చెప్పండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. బాబు మీరు పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ అమ్మాయి ఆ అమ్మాయిని లోయలోకి తోసేయలేదు, ఆ అమ్మాయే కాలు జారి పడిపోయింది అని చెప్పి కాటి కాపరి దర్శన్కి చెప్తూ ఉంటాడు. మరి అనన్య కాంచన అక్కడికి ఎందుకు వచ్చారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఈ నాటకం అంతా ఆడింది వాళ్లే బాబు అని చెప్పి కాటి కాపరి చెప్తూ ఉంటాడు. వాట్ అని దర్శన్ అంటూ ఉంటే, అవునండి ఈ నాటకానికి సూత్రధారులు అనన్యక్క కాంచన పెద్దమ్మ అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నేను షమీరను చంపలేదని తెలుసుకోండి. నిజంగా షమీర చావుకి నాకు ఎలాంటి సంబంధం లేదండి. నేను ఎంత చెప్పినా మీరు నమ్మట్లేదనే మీకు ఈ కాటి కాపరి ద్వారా నిజం చెప్పించాలనే ఈ కాటి కాపరిని ఈ వనభోజన కార్యక్రమాలకు రమ్మని చెప్పాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. బాబు మేము ఎప్పటికీ అబద్ధం చెప్పం బాబు, ఎందుకంటే మేము ఈరోజు తిన్నామా లేదా అన్నది మాత్రమే ఆలోచిస్తాము. రేపటి గురించి, రేపు జరగబోయే దాని గురించి అసలు ఆలోచించము. మా భవిష్యత్తు అది. రేపటి గురించి ఆలోచన లేని మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు బాబు. అందుకే నిజమే చెప్తున్నాను. ఈ అమ్మాయికి ఆ అమ్మాయి లోయలో పడిపోవడానికి సంబంధమే లేదు బాబు. ఆ అమ్మాయి కాలు జారి లోయలో పడిపోయింది. మీకు ఇంకొక విషయం చెప్పాలమ్మా, ఆ అమ్మాయి చనిపోలేదు. ఆ అమ్మాయి లోయలో పడిపోయింది కదా, ఆ అమ్మాయిని వెతికి తీసుకొద్దామని నేను లోయ దగ్గరకు వెళ్ళాను. లోయలో ఎక్కడ కూడా ఆ అమ్మాయి డెడ్ బాడీ కనిపించలేదమ్మా. నాకు తెలిసి ఆ అమ్మాయి ఎక్కడో బ్రతికే ఉందన్న అనుమానం నాలో ఉందమ్మా అని చెప్పి కాటి కాపరి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే శరణ్య దర్శన్ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మ శరణ్య జాగ్రత్తగా ఉండమ్మా, నన్ను బంధించిన రాక్షసులను చూస్తుంటే నిన్ను ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారో అనిపిస్తుంది. అలాగే ఆ రోజు లోయలో పడిపోయిన అమ్మాయి కూడా పెద్ద రాక్షసిలాగానే కనిపించిందమ్మా. వీళ్ళందరి మధ్య నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి, నేను వచ్చిన పని అయిపోయింది, ఇక నేను బయలుదేరుతానమ్మా అని కాటి కాపరి చెప్తూ ఉంటే, వచ్చి నా జీవితాన్ని సేవ్ చేసినందుకు thanks అండి, ఈ డబ్బులు తీసుకోండి అని శరణ్య అంటూ ఉంటే, ఇందాకలా చెప్పాను కదమ్మా, డబ్బు గురించి నాకు ఎప్పుడూ వ్యామోహం లేదని, రేపటి గురించి ఎప్పటికీ ఆలోచించను, అలాంటి మాకు డబ్బులు ఎందుకమ్మా, డబ్బులు వద్దు, నీకు మంచి జరిగితే అంతే చాలమ్మా అని కాటి కాపరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఇప్పటికైనా నిజమేంటో తెలిసిందా, షమీర చావుకి నాకు ఎలాంటి సంబంధం లేదండి, మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజమండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ శరణ్య కాళ్ల మీద పడి శరణ్యకు క్షమాపణ చెప్తూ ఉంటాడు.
ఏంటండి మీరు చేస్తుంది అని శరణ్య అంటూ ఉంటుంది. సారీ శరణ్య, నిన్ను అస్సలు అర్థం చేసుకోలేకపోయాను. నీ గొప్ప మనసుకు హ్యాట్స్ ఆఫ్ శరణ్య. నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను, ఎన్నోసార్లు ఇబ్బందులు పెట్టాను, అవన్నీ భరిస్తూ వచ్చావు. నీది నిజంగా చాలా గొప్ప మనసు శరణ్య, నీకు క్షమాపణ చెప్పడం చాలా చిన్న పదం అని చెప్పి దర్శన్ శరణ్యకు చేతులెత్తి నమస్కారం చేస్తూ క్షమాపణ చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు నిజం తెలుసుకున్నారు, అదే చాలండి, నాకు మీరు క్షమాపణ చెప్పడం ఏంటండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా పదండి, అందరూ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరూ కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆనంద భైరవి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక వనభోజనాల్లో అందరూ భోజనం చేస్తూ ఉంటే దర్శన్ మాత్రం బాధగా శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక వనభోజన కార్యక్రమాలు పూర్తయిపోతాయి, అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక శరణ్య వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంది. చీర కట్టుకుంటూ ఉంటే దర్శన్ వెళ్ళి శరణ్య వైపు ప్రేమగా చూస్తూ శరణ్యకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఏమండి మీరేనా ఇదంతా చేస్తుంది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. చేసిన తప్పుకు పాప పరిహారం చేసుకుంటున్నాను శరణ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక శరణ్య కూడా దర్శన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండటం చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇదే కదా నేను కోరుకుంది, ఈ రోజు కోసమే కదా నేను ఎదురు చూసింది. వీళ్ళిద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయాయి, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే అంతే చాలు అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.